హాయ్ నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి రాళ్ళ చెరువు తండాలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే తిమ్మాజిపేట మండల్, నాగర్ కర్నూలు జిల్లా, నాగర్ కర్నూలు నియోజకవర్గం కిందకి వస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే మాజీ సర్పంచ్ బాలు గమ్లిబాయ్ అయితే ఉన్నారు.
బ-
ఇక్కడ చూసుకుంటే మొత్తం మీద ఈ రాళ్ళ చెరువు తండాలోని ఏ అభివృద్ధి పనులు చేసిర్రు, ఇప్పుడు మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి.
ఉమ్.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మళ్ళీ దిగబోతున్నారు బరిలో. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రామానికి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇంకా వీళ్ళ హయాంలో ఏమైనా మిగిలిపోయిన పనులు ఉంటే వీళ్ళు మళ్ళీ గెలిచిన తర్వాత ఆ పనులు కంప్లీట్ చేస్తారా, ఇంకా కొత్త పనులు ఏమేమి ఉన్నాయి, కొత్త పనులను వాటిని ముందుకు తీసుకెళ్లి వాటిని కూడా అభివృద్ధి చేస్తారా, ఇంకా కొత్తగా ఏమైనా ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి కానీ, ఇక్కడ ఎంపీ ఫండ్స్ నుంచి కానీ, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కేంద్రం నుంచి కానీ, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ మొత్తం వాళ్ళ ఫండ్స్ నుంచి కూడా తెచ్చి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారనేది ఇక్కడ balu naik గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే balu naik గారు. నమస్తే.
నమస్తే.
మీరైతే గత ఐదు సంవత్సరాలుగా మీరు సర్పంచ్గా పనిచేసారు మీ రాళ్ళ చెరువు తండకి. ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసారు మీ?
ఇప్పుడు మా తండల కరెంటు స్తంభాలు లేకుండే నూట యాభై కరెంటు స్తంభాలు తెచ్చినాం, వైర్లు గుంచిపించినాం. అండర్ గ్రౌండ్ అనేది మా తండలో లేకుండే, ఇప్పుడు వందకు వంద శాతం మొత్తం అండర్ గ్రౌండ్ చేసినాం. రోడ్డు సీసీ రోడ్లు సీసీ రోడ్డు చేసినాం దాదాపు ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షల దాకా. మన ఊరు మన బడి స్కూలు ఇరవై ఎనిమిది లక్షలు పని చేసినాం. ఇవాళ ఒక పైసలు రాలేదు ఇంకా మనకు. పని అయితే అయింది. స్కూల్ కొత్త స్కూల్ కట్టించినాము, కాంపౌండ్ వాళ్ళు బడి చుట్టూ అన్ని పనులు కంప్లీట్ అయినాయి. ఇక సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. మేము చేసిన పనులు అన్నీ కంప్లీట్ చేసినాము. కానీ ఇంకా బిల్లులు కాలేదు. ఇప్పుడు పనులు అయితే ఎంత వందకు వంద శాతం ఈ ఊరు అంతకుముందు తండ కాకుండా ఇప్పుడు ఊరు ఊరు మంచిగా బజారు కానీ ఊర్లో లైట్లు కానీ ఈ ఇవన్నీ మేము మంచిగా చేసినాము. మళ్ళా ఎలక్షన్ గిన వస్తే మళ్ళా మేము నిలబడాలని మళ్ళా మేము చూస్తున్నాం అన్నట్టు మా బిల్లులు మాకు వస్తే.
సరే, మీ ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి తెచ్చి మీ ఎమ్మెల్యే మీ ఊరికి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి చేసి ఉండొచ్చు?
మేము మా ఈయన మరి జనార్దన్ రెడ్డి చేసిండు, అంతకుముందు ఆ ఎమ్మెల్యే ఉండే కదా, ఆయన పని మాత్రం మంచిగానే ఇచ్చిండు, మాకు పనులు చేపించిండు. ఇంకా కావాలి అని చెప్పి కూడా అడిగితే పనులు కూడా ఇస్తాను అన్నాడు. ఇంకా ఇక పనులు మాత్రం ఆయన బాగానే ఇచ్చిండు. మేము పని మేము కూడా పని ఆపకుండా పని మాత్రం మొత్తం చేసినాం. గ్రామ పంచాయతీ పనులు అవి ఏం వచ్చినా ఇవి వచ్చినా ఏది వచ్చినా పని ఆపేసి పైసలు ఆపేసుకోకుండా మేము మొత్తం ముందు ముందు అడ్వాన్స్గా పనులు అడ్వాన్స్గా చేయించినాం. పైసలు లేకుండా వచ్చినప్పుడు తీసుకుందాం అని చెప్పి అడ్వాన్స్గా పనులు కూడా ఊళ్ళే ఏ పని కావాల్సిందో ఆ పని ఇప్పించుకుని పనులు కూడా చేసినాం. కంప్లీట్ అయినాయి ఊళ్ళో పనులు.
ఇప్పుడు బిఆర్ఎస్ పార్టీ మాజీ సీఎం గారు కేసీఆర్ గారు మీ తండాలు వేరే విలేజ్లో కొన్ని కొన్ని తండాలు వేరే విలేజ్లకు అటాచ్ అయి ఉండేవి. ఇప్పుడు కొన్ని తండా అన్ని తండాలకు స్వతంత్రంగా గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసుకున్నారు. స్వతంత్రంగా వారి పరిపాలన వాళ్ళే చేసుకుంటున్నారు. మీరు దాన్ని ఒక గ్రామ పంచాయతీగా, సర్పంచ్గా, మాజీ సర్పంచ్గా మీరు దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మాకు అంతకుముందు ప్రభుత్వం ఏ ప్రభుత్వము మంచిగా చేయలేదు. కేసీఆర్ ప్రభుత్వము అందులో మా మరి జనార్దన్ రెడ్డి వీళ్ళు ఇద్దరు మమ్మల్ని ఏం కావాలి అనేది కూడా ప్రభుత్వం శాంక్షన్ చేసిండ్రు. వాళ్ళు పైసలు పంపించారు, మేము ఎగబడి పని చేసినాం. ఆ ప్రభుత్వం మీద ఏ ప్రభుత్వం కూడా పడదు. పనితనం కూడా మంచిగా ఆయన మాకు సలహా ఇచ్చుకుంటాము, పనులు ఇచ్చిండ్రు. మేము కూడా అట్లా ఉత్సాహంతో పని చేసినాం. పని బాగానే నడిచింది అన్నట్టు. అన్ని ఏ పని బకాయి లేకుండా పెద్ద మొత్తంలో అయితే పనులు అయితే మేము ఆ ప్రభుత్వం సాయం గురించి మేము అన్ని పనులు ఇచ్చినాం. ఒక్క పని కాకుండా మిగతా పనులు అన్నీ ఊళ్ళో ఏం కావాల్సింది కూడా అన్ని పనులు చేసినాం. ఈ స్కూల్ బిల్డింగ్ కానుంటి, మన ఊళ్ళో అండర్ గ్రౌండ్ కానుంటి, శిశు రోడ్ల కానుంటి, కన్నడ స్తంభాల కానుంటి, ఊళ్ళో ఏం పని ఉండని ఉద్యోగం ఏం డెవలప్ కావాలనేది ఊళ్ళో అన్ని పని మశాన వాడికి కానుంటి, డంపింగ్ రాలు అవి ఏ ఊళ్ళో ఏం కావాలన్నీ కూడా కంప్లీట్ చేసినాం.
ఇంకో ఇంకోటన్నా, ఇప్పుడు చూసుకుంటే మీ బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వానికి పది సంవత్సరాలు మీ అంటే ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ గారు గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక తొమ్మిది నెలలు కావస్తుంది. ఎట్లా ఉంది తేడా ఏమైనా కనబడుతుందా రెండు ప్రభుత్వాలకు మధ్య?
ఇప్పటికైతే ఏం లేదు, ఏం లేదు.
ఉమ్, ఉమ్,
అన్ని ఇప్పుడు అంతకుముందు ఇప్పుడే ఫెయిల్ అయింది. అది సంవత్సరం కూడా కాలేదు, ఆరు నెలల ముందే ఫెయిల్ అయింది.
ఉమ్, ఉమ్,
ఏం చేసిన వాగ్దానాలన్నీ ఒక్కటి ముందుకు వస్తలేదు.
ఉమ్,
అన్ని వాగ్దానాలు ఎలా రేపు ఎలా అన్ని వాదమే నడుస్తుంది. యా నుండి మొత్తం ఇక పాట అయితే ఇక ఫెయిల్ అయింది.
ఉమ్, ఉమ్,
ఈ పల్లెటూళ్ళలో కానీ ఏడా సక్సెస్ లేదు అది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, మీరు మాజీ సర్పంచ్గా మీరు ఉంటారు ఊళ్ళో. ఎందుకంటే రుణమాఫీ అయిందన్న, రెండు లక్షల వరకు రుణమాఫీ అయింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారు, అది చేస్తామని చెప్పి ఇప్పుడు చేస్తున్నారు అని చేసిండ్రని వాళ్ళు చెప్తున్నారు. మేము ఈ తండాలో ఎంతమందికి రుణమాఫీ అయ్యిండొచ్చు? ఏమన్నా సమస్యలు మాజీ సర్పంచ్గా మీ దృష్టికి ఏమైనా వస్తున్నాయా?
ఇప్పుడు నా కుటుంబంలో ఉండవు మేము, ఎవ్వరికి కాలేదు మాకు.
ఉమ్,
తాండాల మొత్తం ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ అయింది.
ఉమ్, ఉమ్,
మా అంటే ఎనభై వేల కానుంటి ఇక అన్నుటి ఇరవై ఐదు అవి ఈ విధంగా అయింది.
ఉమ్,
కానీ మిగతా ఈ లక్షల మీద ఉన్న వాళ్ళు ఎవరన్నా నవ్వుకోవట్టు, కానీ మిగతా వాళ్ళకి రెండు లక్షలు ఎవ్వరికి కాలేదు.
ఉమ్, ఉమ్,
ఈసారి తండల డెబ్బై ఐదు శాతం ఆగుండరు, ఇరవై ఐదు శాతం అయింది.
ఉమ్,
ఈ చిన్న చిన్న రైతులకు అయింది ఇరవై ఐదు.
ఉమ్,
ఇప్పుడు డెబ్బై ఐదు శాతం ఇప్పుడు ఇంకోటి చేసినంత ఉండాలి.
ఉమ్,
రేపు బ్యాంకులో పోయి మీరు అడిగినా అంతే ఉండాలి.
ఉమ్,
తండాలు మాత్రం డెబ్బై నుంచి డెబ్బై ఐదు మంది ఉండాలి ఇంకా
ఉమ్.
కానోళ్ళు.
వందకు లెక్క
ఉమ్. కానోళ్ళు.
మాపి గాంధీ మాపి కాలే.
ఉమ్. అన్న ఇప్పుడు ఇంకొకటి, ఈ రైతు భరోసా గురించి కానీ రైతు బీమా గురించి కానీ ఏమన్నా మీ దృష్టికి వస్తున్నాయి ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ?
ఈ రైతు భరోసా అయితే పడతనే లేవు. అవి రైతు బంధు వస్తే వేస్తాం వేస్తాం అన్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు చిన్న రైతులు వాళ్ళకి చిన్న చిన్న రైతులు ఐదు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు లోపల వేసిండ్రు.
ఉమ్.
మిగతాళ్ళకి ఎవరు రాలేదు. ఎక్కువ ఉన్నోళ్ళు కూడా భూమి లేదు.
ఉమ్.
ఇక్కడ పెద్ద లమ్మడోళ్ళు ఎక్కువ ఉన్నోళ్ళు ఎవరు లేరు.
ఉమ్.
మా అంటే ఐదు నుంచి ఇక ఐదు లోపలనే ఉండరు మొత్తం పైన లమ్మడోళ్ళు.
ఉమ్.
మిగతా తక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఐదు ఎకరాల ఉన్న కాలేదు ఇక అప్పుడు.
ఉమ్. ఉమ్.
ఇవి తప్ప రెండు రెండు పంటలే ఇప్పుడైతే మాపిలు కానే లేదు, అవి రానే లేదు. ఇప్పుడు వేస్తాం వేస్తాం అంటున్నారు.
ఉమ్. ఓకే.
ఇక ఫోన్లో చూస్తున్నాం, అది ఎన్నడేస్తారు కథ చూస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడైతే రాలేదు.
Balu Naik గారు, ఇంకోటి మాజీ సర్పంచ్గా మీరు పనిచేశారు గత ఐదు సంవత్సరాలుగా. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లో మళ్ళీ మీరు ఏమన్నా బరిలో దిగే అవకాశం ఏమైనా కనబడుతుందా ప్రజల కోసం, ప్రజాసేవ కోసం?
ఇంక అంతకుముందు అయితే మేము ఉన్నాము.
ఉమ్.
ఇప్పుడు కూడా ప్రజలు కూడా దిగాలని చూస్తున్నాం.
ఉమ్.
పని కూడా చేపించినాం మేము.
ఉమ్. ఉమ్.
పని కూడా చేపించినాం కాబట్టి ఓట్లు కూడా అడగనికి ధైర్యం మాకు ఉండదు.
ఉమ్. ఉమ్.
మా పనులు చూసి ఓట్లు ఇవ్వమని మేము అంటాము.
ఉమ్. ఓకే.
ఇప్పుడు వందన పది పైసలు తినలేదు, వందన ఈ విధంగా ఏది మోసం చేయలేదు, పంచాయతీ లేదు, కొట్లాట లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పటికి ఐదు సంవత్సరాలు చేసినప్పుడు పోలీస్ స్టేషన్కి మేము కాలు మా ఊరోళ్ళు కొట్లాట పెట్టు కాళ్ళు కూడా పెట్టాలి పోలీస్ స్టేషన్కి.
ఉమ్. ఓకే.
మేము ఇన్ని ఏమున్నా ఇన్నే కాంప్రమైజ్ అయినా ఇన్నే చేసుకున్నాం. ఇప్పుడు ఊళ్ళో కూడా మంచి పలుకాడు ఉంది.
ఉమ్.
ఈ టీఆర్ఎస్ పార్టీ మేము చేసిన పనుల గురించి అన్నీ ఇప్పటికైనా బాగానే మాట ఉండదు.
ఓకే Balu Naik గారు, ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత సర్పంచ్గా ఈ ఇప్పుడు గెలిచిన తర్వాత మీరు మీ ఊరికి ఏమైనా మిగిలిపోయిన పనులు, మీరు మీ హయాంలో ఏమైనా మిగిలిపోయిన హయాంలో మీరు మీ మీ హయాంలో మిగిలిపోయినటువంటి పనులు కానీ ఇంకా కొత్తగా ఏ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తారు?
ఇప్పుడు సీసీ రోడ్స్ కొన్ని ఉండయి తండల.
ఉమ్.
ఇక మా అంటే ఇక సీసీ రోడ్లు అన్నీ ఒక్క సంవత్సరం కావాలంటే కాదు కదా, ఈ టైం ఉన్నది.
ఉమ్.
సీసీ రోడ్స్ ఉండవు కొన్ని.
ఉమ్.
మళ్ళీ పీరియడ్ సీసీ రోడ్డు కంప్లీట్ చేస్తాము. ఆ స్కూల్ అయితే కంపౌండ్ వాళ్ళు స్కూల్ కంప్లీట్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
సీసీ రోడ్లు బకాయి ఉంది ఊళ్ళో.
ఉమ్.
ఇక అండర్ గ్రౌండ్ కూడా మొత్తం పైన కంప్లీట్ అయిపోయింది.
ఉమ్.
ఏమంటే ఇక సీసీ రోడ్లు బకాయి దానితో కూడా కంప్లీట్ చేస్తాం.
ఉమ్.
ఈ మళ్ళా ఇంకో రౌండ్ కింద మనం ఉంటే పనులు మాత్రం ఈ చిల్లర ఏమేమి బకాయి ఉందో ఆ పనులు మాత్రం కంప్లీట్ చేస్తాం అన్నాడు.
ఉమ్. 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 ఓకే, thank you అన్నగారు. ఇక్కడ మాజీ సర్పంచ్ గారు Balu Naik గారు మొత్తం మీద గత ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేశారు. ఈ ఊరికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేశారు. ఇక్కడ చూసుకుంటే డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం అండర్ గ్రౌండ్లో మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేసిన చేయడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కానీ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. కొన్ని మిగిలిపోయిన పనులు కూడా ఉన్నాయి. మళ్ళీ మేము బరిలో దిగి అవి గెలిచిన తర్వాత మేమైతే వాటిని కంప్లీట్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే మొత్తం మీద కూడా ప్రజాసేవలో అయితే మేము ముందుంటాం. ప్రజలకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం కాబట్టి మేము మళ్ళీ ప్రజలు ఆశీర్వదించి మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తే మేము ప్రజాసేవలో ఉండి ప్రజలకు కావాల్సినటువంటి అభివృద్ధి పనులు అయితే మేము చేస్తాం. ఎందుకంటే మేము ఎవరితో కూడా ఒక రూపాయి ఆశించకుండా మేము ఏ ప- అన్ని సమస్యలు ఉన్నా మేము మా ఊర్లోనే పరిష్కారం చేసుకొని ఏ ఒక్క విషయాన్ని కూడా మేము బయటికి వెళ్ళలేదు. ఏ పోలీస్ స్టేషన్ కూడా ఏ ఆ, సమస్యను కూడా మేము అక్కడ తీసుకెళ్ళలేదు. మా తండలోనే పరిష్కరించి మా తండా పెద్దలతోటే మేము పరిష్కరించి ఇక్కడ సమస్యలు సాల్వ్ చేసుకున్నాం. కాబట్టి మేము మా ప్రజలకు మేము ఇళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ మేము బరిలో దిగి మమ్మల్ని ప్రజలు ఆశీర్వదించి మళ్ళీ గెలిపించాలని అయితే ఇక్కడ గిమ్లీబాయ్ గారు, balu naik గారు అయితే మాజీ సర్పంచ్ గారు కోరడం జరిగింది. కెమెరా రఘు.